హలో భోజన ప్రియులారా, welcome to Chinnu things. ఈరోజు మనం పల్లి పట్టి ఎలా చేయాలో చూద్దాం. ముందుగా ఒక ప్యాన్ పెట్టి అందులో ఒకటిన్నర కప్పుల పల్లీలను వేసుకోవాలి. ఒకటిన్నర కప్పుల పల్లీలకు ఒక కప్పు బెల్లం సరిపోతుంది. మీకు ఒకవేళ స్వీట్నెస్ ఎక్కువ కావాలనుకుంటే ఇంకొంచెం యాడ్ చేసుకోవచ్చు. పల్లీలను లో ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవాలి. లో ఫ్లేమ్లో వేయించడం వల్ల పల్లీలు లోపలి వరకు వేగి పల్లి పట్టికి మంచి రుచి వస్తుంది. పల్లిపట్టి రుచి అంతా పల్లిపట్టి వేయించుకోవడంలో ఉంటుందని మర్చిపోకండి. వేగిన పల్లీలను ఒక ప్లేట్లో తీసుకొని ఆరబెట్టుకోవాలి. ఆరిన పల్లీలను తీసుకొని ఒక క్లాత్లో వేసుకొని నేలపై మెల్లిగా తట్టాలి. తట్టడం వల్ల పొట్టంతా ఊడిపోయి పల్లీలు రెండు బద్దలుగా విడిపోతాయి. ఇప్పుడు పల్లీలో ఉన్న పొట్టునంతా చెరిగేసుకొని ఒక ప్లేట్లో తీసుకోవాలి. ఇప్పుడు ఇప్పుడు స్టవ్ పైన కడాయి పెట్టి ఒక కప్పు బెల్లాన్ని వేసుకోవాలి. ఒకటిన్నర కప్పుల పల్లీలకి ఒక కప్పు బెల్లం బాగా సరిపోతుంది. బెల్లంలో వాటర్ పోయాల్సిన అవసరం లేదండి. వాటర్ పోయకపోయినా గట్టిగా ఉన్న బెల్లం కరిగి లూజ్గా తయారవుతుంది. లూజ్గా అయిన పాకాన్ని వాటర్లో పోసి గట్టి పాకం వచ్చిందో లేదో చెక్ చేసుకుంటూ ఉండాలి. గట్టి పాకం వస్తే మనకు పాకం వచ్చినట్టు. ఇప్పుడు ఒక టీ స్పూన్ నెయ్యిని యాడ్ చేసుకోవాలి. నెయ్యి వేసుకోవడం వల్ల పల్లి పట్టికి మంచి అరోమా వస్తుంది. నెయ్యి పాకంలో కలిసేటట్టు మొత్తం స్పూన్తో కలుపుకోవాలి. కలుపుకున్న పాకాన్ని నీళ్ళు పోసిన గిన్నెలో రెండు మూడు చుక్కలు వేసుకోవాలి. రెండు మూడు సెకండ్ల తర్వాత పాకాన్ని విరిస్తే అప్పడాలు విరిగినట్టు విరగాలి. ప్లేట్కి కొడితే టక్ టక్ అనే సౌండ్ రావాలి. ఇలా వస్తే పాకం మనకు పర్ఫెక్ట్గా తయారైనట్టు. ఇప్పుడు పాకంలో చిటికెడు వంట సోడాను యాడ్ చేసుకోవాలి. వంట సోడాను యాడ్ చేసుకోవడం వల్ల చిక్కీలు పర్ఫెక్ట్ క్రంచీగా క్రిస్పీగా వస్తాయి. వంట సోడా పాకంలో కలిసేటట్టు కలుపుకొని వేయించి పక్కన పెట్టుకున్న పల్లీలను పాకంలో వేసి బాగా కలుపుకోవాలి. స్టవ్ ఆఫ్ చేస్తే పాకం గట్టిపోయి కలపడం రాదు కాబట్టి స్టవ్ ఆన్లో ఉన్నప్పుడే బాగా కలిపి తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక ప్లేట్ని తీసుకొని నెయ్యిని అప్లై చేసుకోవాలి. నెయ్యి అప్లై చేసుకోవడం వల్ల చిక్కీలు అతుక్కోకుండా వస్తాయి. అప్పడాల కర్రని తీసుకుని అప్పడాల కర్రకు కూడా నెయ్యి అప్లై చేయాలి. మనం ముందుగా కలిపి పెట్టుకున్న మిశ్రమాన్ని ప్లేట్ పైన ఒక స్పూన్ సహాయంతో వేసుకోవాలి. ఇప్పుడు నెయ్యి రాసిన అప్పడాల కర్రని తీసుకొని స్క్వేర్ షేప్లో కానీ రౌండ్ షేప్లో కానీ మీకు నచ్చిన షేప్లో ఒత్తుకోవాలి. నేను స్క్వేర్ షేప్లో ఒత్తుకుంటున్నాను. ఇప్పుడు ముందుగా నెయ్యి రాసి పెట్టుకున్న నైఫ్ని తీసుకొని మనకి కావాల్సిన సైజ్ అండ్ షేప్లో ఘాట్లు పెట్టుకోవాలి. ముందుగా ఘాట్లు పెట్టడం వల్ల చిక్కీ ఎండిన తర్వాత మంచి షేప్లో కట్ అవుతుంది, లేకపోతే కట్ అవ్వదు. ఘాట్లు పెట్టుకున్న ఈ చిక్కీని రెండు గంటల పాటు వదిలేయాలి. రెండు గంటల తర్వాత చూడండి, crispy crispy crunchy crunchy pallipatti ready అయిపోయింది. ఇప్పుడు మనం చేతితో విరిస్తే సులువుగా విరిగిపోతుంది. ఇంతేనండి, ఎంతో ఈజీగా చేసుకునే crispy crispy crunchy crunchy pallipatti మనకు రెడీ అయిపోయింది.